వచ్చినప్పుడు చూస్తున్నా, ఏంద్రా డల్గున్నావు? ఏం లేదురా, మంచి ప్లాట్ దొరికింది, ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటున్నా. కానీ మార్కెట్ డల్ ఉందని భయపెడుతున్నారు. ఈ టైంలో కొంటే ఇంకా ప్లాట్ రేట్ పడిపోతుంది భయం అవుతుంది. ప్లాట్ అయితే చాలా బాగుందిరా. మార్కెట్ పడిపోయినప్పుడే కొనాలిరా ప్లాట్ మనము. చాలా మంది మార్కెట్ బాగున్నప్పుడు ఇన్వెస్ట్ చేస్తారు, కానీ అది కరెక్ట్ పద్ధతి కాదు. మార్కెట్ డల్ ఉన్నప్పుడు ఇన్వెస్ట్ చేయాలి, అదే కరెక్ట్ పద్ధతి. మనలాంటి వాళ్ళకి మంచి అవకాశం. ఫర్ ఎగ్జాంపుల్ రా, మార్కెట్ బాగున్నప్పుడు 20 లక్షలు వచ్చే ప్రాపర్టీ నీకు మార్కెట్ డల్ ఉన్నప్పుడు 50 ల్యాక్స్కి వస్తుంది. ఇదే మనకు సరైన అవకాశం. ఈ టైంలో కొని మార్కెట్ మంచుకున్నప్పుడు అమ్మినాం అనుకో, నీకు 5 ల్యాక్స్ లాభం. ఇలా ఆలోచించాలి ఎప్పుడైనా మనం. అంటే ఇప్పుడు నేను ఇన్వెస్ట్ చేస్తే ఫ్యూచర్లో ఎక్కువ ప్రాఫిట్ పొందొచ్చా? ఖచ్చితంగా రా, నేను చెప్పింది అదే కదా. ఎవడైనా తెలివైనోడు ఏం చేస్తాడు? మార్కెట్ డల్ ఉన్నప్పుడు కొంటాడు. ఇప్పుడు నీకు చెప్పేది అదే, మార్కెట్ డల్ ఉన్నప్పుడు కూడా ఖచ్చితంగా భవిష్యత్తులో మంచి రిటర్న్స్ వస్తాయి. Thanks రా, నా డౌట్స్ అన్ని తీర్చావు. ఇప్పుడు నేను ధైర్యంగా ఇన్వెస్ట్మెంట్ చేస్తా. నువ్వు అన్నది కూడా కరెక్టే. Thanks రా, thank you very much.